Good day to friends. Rajababu గారి పరిచర్య గురించి ఈ రోజుల్లో మనం మాట్లాడుకోవటం చాలా అవసరం. ఆయన రక్షింపబడిన తరువాత నాకు తెలిసినంత వరకు నేను చెప్పేది ఏంటంటే, వెనక్కి తిరిగి చూడలేదు. ఆయనకు వచ్చిన ఆశ తన పరిచర్య విషయంలో ఎలాంటి విచిత్రమైన విశేషమైన ఆశ అంటే, ఆయన ఏదో ఒక సిటీకి వెళ్ళి తన పరిచర్య ప్రారంభించాలి అని అనుకోలే. తన సొంత ఊరు గండిగుంట, ఇది ఉయ్యూరు దగ్గర, ఆ ఊరికెళ్ళి ఆయన పరిచర్య ప్రారంభించాలని నిర్ణయించుకోవటం అది ఒక విశేషమైన సంగతి. మరి మనకు తెలుసు, ఇప్పుడు గండిగుంట అనే ఆ ఊరు, ఆ ఉయ్యూరు దగ్గర ఊరు, అది రాజబాబు గారిని బట్టి మ్యాప్ మీదకి వచ్చింది అని, లేదా మరింత గుర్తింపు వచ్చింది అని మనం ఒప్పుకుని తీరాల. ఇంకొక విషయం ఏంటంటే, ఆయన సింపుల్ లైఫ్కి సెటిల్ అయిపోయిన పద్ధతిలో ఆయన పరిచర్య కనిపిస్తూ ఉంటుంది. సింపుల్ లైఫ్ ప్రారంభపు డేస్ చూస్తే ఆయన చాలా సింపుల్గా సంవత్సరాలు సంవత్సరాలు గడుపుతూ ఉన్నట్టు మనకి అర్థమైపోతూ ఉంటుంది, తెలిసిన వాళ్ళు చెప్పగలరు. ఆ తర్వాత ఎప్పుడు కూడా ఆయన పరిచర్యలో జనం అందరినీ వేలాది మంది, నేను ఎప్పుడు అంటాను కదా, ఆ రోజుల్లో greatest crowd puller in Telugu land, అలాంటి ఆయన అందరినీ ప్రభు దగ్గరికి తీసుకెళ్ళిపోవాలని కోరుకునేవాడే తప్ప ఏదో తనని తన చుట్టూ ఉంచుకోవాలని కానీ, తను హైలైట్ అయ్యి వాళ్ళని అట్రాక్ట్ చేయాలని కానీ ఆ చేస్తున్న ప్రయత్నంగా అస్సలు అనిపించేది కాదు. ఎప్పుడు ప్రభు గురించి పాట పాడినా, వాక్యం చెప్పినా ప్రభు వైపే మనుషుల్ని ఆకర్షించాలని ఉద్దేశం. ఆ తర్వాత ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయనకి ఫాలోయింగ్ ఉన్నప్పుడు ఊరికే ఎన్ని చోట్లైనా, తర్వాత బాంబే వెళ్ళటం, చెన్నై వెళ్ళటం, ఇలా చాలా చోట్ల ఎక్కడికి వెళ్తే అక్కడ చిన్నగా ఒక గ్రూప్ని ఫామ్ చేసి తన వాళ్ళు తన చర్చ్ అని అనిపించుకోవాలి అనే తాపత్రయం ఎప్పుడూ చూడలేదు. అది కూడా మనం విశేషమైన సంగతిగా ఒప్పుకోవాలి. ఇంకొకటి ఏంటంటే, ఆయనలో ఎప్పుడు కనబడేది, ఏమిచ్చి ఆయన రుణం నేను తీర్చుకోగలను, అదే తాపత్రయం. ఏమిచ్చి ఆయన రుణం నేను తీర్చుకోగలను, ఆ తాపత్రయంతోనే ఆయన పరిచర్య అంతా సాగింది. తన వరకు వస్తే తను రాసుకున్న పాటలోనే ఉంటుంది, మనసున నెమ్మది కలిగే నాలో నా ప్రభు వెలసిన నాడే మేలే కదా చావైనా, క్రీస్తే కదా బ్రతుకైనా. ఆ మాటల్లోనే ఆయన జీవిత సారాంశం అంతా కూడా ఇమిడి ఉంది. ఈరోజు ఈ రకంగా జ్ఞాపకం చేసుకోవటం విషయంలో నేను సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, మీకందరికీ గ్రీటింగ్స్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Happy, praise the Lord.